Welcome to Pushpa recipes అండి. ఈరోజు దోశలకి ఏం నానబెట్టాను చూడండి. మినపప్పు, బియ్యం, ఎర్ర బియ్యం, రాగులు, శనగలు, అటుకులు. చూడండి, ఎర్ర బియ్యంతో నానబోసాను. ఇదిగో ఎర్ర బియ్యం, మినపప్పు, రాగులు, శనగలు, కాబూలి శనగలు పొద్దున్న నానబెట్టాను. ఇప్పుడు రుబ్బుకుందాం. కాసిన అటుకులు వేసాను. ఇప్పుడు దోశలకు రుబ్బుకుందాం. ఎర్ర బియ్యం దోశలు కదా, శనగలు ఎర్ర బియ్యం బాగుంటాయి. ఇదిగో చూడండి, పిండి రుబ్బుకున్నాం కదా, రెండిట్లో పోసా. ఇదేమో రేపు పొద్దుటికి, ఇదేమో ఎల్లుండి పొద్దుటికి. ఇది ఇక్కడ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేయడం ఈ బాక్సు. చూడండి, ఇది ఒక బాక్స్ ఏమో ఎల్లుండి, ఇది ఫ్రిడ్జ్లో పోద్ది. ఇదేమో రేపటికి. ఇది చూడండి, రాగులు, ఎర్ర బియ్యం, మినప్పప్పు, కాబూలి శనగలు, కాసిన్ని అటుకులు అవి వేసి రుబ్బే. ఇది రేపటికి, ఇది ఎల్లుండికి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. ఇంకా రేపు మార్నింగ్ దోశలు పోసుకుందాం. మనం ఈ దోశల పైకి ఇప్పుడు ఈ గ్రీన్ చట్నీ చేసే కదా, గ్రీన్ చట్నీ మీకు తెలుసు కదా. తర్వాత పల్లీలు, పుట్నాలు, కొబ్బరి మూడేసి చట్నీ చేసా. ఇప్పుడు మీకు మూడు రంగుల జెండా లాగా దోశ పోసి చూపిస్తా. ఇది పండుమిర్చి పచ్చడి రెడ్, తర్వాత ఇట్లా గ్రీన్ గ్రీన్ చట్నీ. చూడండి, ఇట్లా పిల్లలకు పోసిస్తే భలే తింటారు. ఇది జెండా లాగా, జెండా రంగులు. నెక్స్ట్ వైట్ చట్నీ, పల్లీలు, పుట్నాలు. ఇంకా మనం సపరేట్గా చట్నీ పెట్టుకోక్కర్లేకుండా ఇంకా సపరేట్ చట్నీ అక్కర్లే. చూడండి, జెండా దోశ.
ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. చట్నీ సపరేట్ అక్కర్లేదు. ఇట్లా చూడండి, కాస్త కాలిన తర్వాత ఇప్పుడు హైలో పెట్టుకుందాం. జెండా దోశ బాగుందో. ఇది పండుమిర్చి, ఇది గ్రీన్ చట్నీ, ఇది పల్లీలు, పుట్నాలు, కొబ్బరి. ఈ రకంగా వేసుకుంటే మనకు సపరేట్ ప్లేట్లో పెట్టుకోక్కర్లేదు.
ఇప్పుడు అడిగింది అందుకే.
ఇదంతే, ఇటువైపు వేసుకోవద్దు మనం. చూడండి కాలింది ఎర్రగా, అంతే. చూడండి బాగుందో దోశ.